సమ్మెట ఉమాదేవి సమర్పిస్తున్న కథాంజలి. నేటి కథ కథకాని కథ. రచన శ్రీ బెహరా వెంకట సుబ్బారావు. సుగుణకి సీరియస్గా ఉంది, వెంటనే రావలెను. విశాఖపట్నం నుంచి శంకరం ఇచ్చిన టెలిగ్రామ్ అందుకొని ఆఫీస్కి 4 రోజులు సెలవు పెట్టి వెంటనే బయలుదేరాను. శంకరం నా ఆఖరి బావమరిది. వాళ్ళది విశాఖపట్నం. సంక్రాంతికి సెలవులీగానే నా భార్య సుజాత పిల్లల్ని తీసుకుని పుట్టింటికి విశాఖపట్నం వెళ్ళింది. వెళ్లిన వెంటనే లెటర్ రాసింది. తన చెల్లెలు సుగుణకి వారం రోజుల నుంచి సుస్థిగా ఉందని రాసింది. కాని సుస్థి ఏమిటో వివరంగా రాయలేదు. 2 సంవత్సరాల నుంచి సుగుణ తరచూ అనారోగ్యానికి గురవుతూనే ఉంది. మామగారు విశాఖపట్నం కలెక్టర్ ఆఫీసులో యూడీసీగా పనిచేసేవారు. ఆయనకు 6 సంతానం. భాస్కరం, కృష్ణ, సుజాత, లక్ష్మి, సుగుణ, ఆఖరివాడు శంకరం. భాస్కరం బిలాయ్ స్టీల్ ప్లాంట్లో అకౌంటెంట్. అతనికిద్దరు పిల్లలు. రెండోవాడు కృష్ణ ఖరగ్పూర్లో రైల్వేలో పనిచేస్తున్నాడు. అతనికి 3 సంతానం. ఆఖరివాడు శంకరం గ్రాడ్యుయేట్, నిరుద్యోగి. మామగారు బతుకున్న రోజుల్లోనే భాస్కరానికి, కృష్ణకి, సుజాతకి పెళ్లిళ్లు చేశారు. పెద్దబ్బాయి భాస్కరానికి వచ్చిన కట్నంతో సుజాతని నాకిచ్చి వివాహం చేశారు. రెండవవాడు కృష్ణకి వచ్చిన కట్నంతో సుగుణకు పెళ్లి చేద్దామనుకున్నారు. కాని అలా జరగలేదు. మా అత్తగారికి ఏకైక సోదరుడు సుందరం. వాళ్లది అమలాపురం. చాలా కాలం అంటే సుమారు 10 సంవత్సరాలు వీళ్లతో సంబంధం లేనట్లు ప్రవర్తించాడు. కాంట్రాక్టర్గా చాలా డబ్బు సంపాదించాట. మరొక 2 పార్ట్నర్లను కుదుర్చుకొని లక్షల మీద కాంట్రాక్టులు చేస్తున్నాడట. అయితే ఆ పార్ట్నర్స్ చేసిన మోసం వల్ల ₹1,00,000 నష్టపోయాట. ఆ దెబ్బ నుండి తేరుకోలేకపోయాట. అకస్మాత్తుగా ఒకనాడు అక్కగారింటికి విశాఖపట్నం వచ్చాడు. తన కూతుర్ని రెండో కోడలిగా చేసుకోమని అక్కని బతిమాలాడు. తమ్ముడంటే మంచి అభిప్రాయం లేదు అక్కకి. ఇన్నాళ్లకి పిల్లలు ప్రయోజకులయ్యాక మేం గుర్తుకొచ్చామా? ఇన్నాళ్లు తెంచుకున్న సంబంధాన్ని ఇప్పుడు మళ్లీ కలుపుకోవడానికి వచ్చావా అంటూ దెప్పి పొడిచింది అక్క. అక్క కాళ్ల మీద పడి ప్రాధేయపడ్డాడు సుందరం. నా మేనకోడలు సుగుణకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసే పూచి నాది అని భరోసా ఇచ్చాడు. వాగ్దానం చేశాడు. మొదట్లో అంగీకరించకపోయినా పుట్టింటి మీద ఉన్న మమకారం కొద్దీ సరే అంది అక్క.
మామగారు కూడా అంగీకరించారు. కానుకలు నామమాత్రంగా ఇచ్చి కానీ కట్నం లేకుండా తన కూతుర్ని మేనల్లుడికిచ్చి పెళ్లి చేశాడు సుందరం. రెండో కొడుక్కి కట్నం రాలేదు కాబట్టి సుగుణ పెళ్లి వాయిదా పడింది. తర్వాత 3 ఏళ్లకి, అంటే ఇంకా 5 ఏళ్లు సర్వీస్ ఉండగానే మామగారు పోయారు. ప్రావిడెంట్ ఫండు, గ్రాట్యుటీ వగైరాలు అన్నీ కలిపి 30,000 వచ్చాయి. మామగారు చేసిన కొన్ని బాకీలు తీర్చారు. కర్మకాండకి రోజులకి కొంత ఖర్చయింది. చాలా కాలం కిందట చౌక రోజుల్లో గాజువాక దగ్గర 600 గజాలు జాగా కొన్నారు మామగారు. అయితే ఇల్లు కట్టలేకపోయారు. ఆ జాగాలో తాటాకు ఇల్లైనా కట్టుకోండి, అద్దె బాధ తప్పుతుంది, బావగారి కోరిక తీరుతుంది అని సలహా ఇచ్చాడు సుజాత మేనమామ సుందరం. ఆ సలహా అందరికీ నచ్చింది. ఆ జాగాలో తాటాకు ఇల్లు కట్టారు. అందులోకి మకాం మార్చారు. అన్ని ఖర్చులు పోగా 10,000 మిగిలింది. ఆ డబ్బుతో సుగుణ పెళ్లి చేయాలనుకుంది తల్లి. 3-4 సంబంధాలు చూశారు. ఒక్కటీ వారికి అందుబాటులో లేదు. కట్నాల రేటు బాగా పెరిగిపోయింది. సుగుణ పెళ్లి గురించి బెంగపడకమ్మా, మంచి సంబంధం చూసి చేస్తాం అని పెద్ద కొడుకులిద్దరూ హామీ ఇవ్వడంతో సంతృప్తి చెందింది తల్లి. తర్వాత తమకేవో ఇబ్బందులు ఖర్చులు ఉన్నాయని చెప్పి తలొక 1000 రూపాయలు తీసుకున్నారు. తర్వాత ఇస్తామన్నారు. మిగిలిన డబ్బుతో ఇల్లు గడుపుకుంటే దాని పెళ్లి ఎలా చేస్తారా అని అడిగింది తల్లి. నెల నెల తలకు 150 పంపుతామని వాగ్దానం చేశారు ఇద్దరు. తన పెన్షన్ 100 కలిపితే మొత్తం 400 అవుతాయి. ఎలాగలాగా గడుపుకోవచ్చుననుకుంది తల్లి. ఆ డబ్బు ముట్టుకోకూడదని గట్టిగా నిశ్చయించుకుంది. కాని అనుకున్నట్టుగా జరగలేదు. పిల్లలిద్దరూ 4 నెలల పాటు 100, 150 పంపేవారు. తరువాత అసలు పూర్తిగా పంపడం మానేశారు. బ్యాంకులో ఉన్న డబ్బు ఇంటి ఖర్చులకి వాడక తప్పింది కాదు. సంవత్సరం గడిచింది. తండ్రి సంవత్సరికాలకు అందులోనే మరికొంత డబ్బు ఖర్చు చేసేశారు. సంవత్సరికాలకి అంతా వచ్చారు. అందరూ అలా ఒకసారి కలుసుకునే అవకాశం చాలా అరుదుగా వస్తుంది. అందుకే చెల్లెలు పెళ్లి విషయం ఎత్తింది నా భార్య సుజాత. అదిగో ఇదిగో అంటూ దాటవేశారు అన్నయ్యలిద్దరు. అంటి అంటనట్టుగా ప్రవర్తించి వెళ్ళాడు మేనమామ సుందరం.
సంవత్సరాలు గడుస్తున్నాయి. పిల్లల వయసులు పెరుగుతున్నాయి. ఆడపిల్లకి పెళ్లి కాలేదు. కొడుకులిద్దరూ నిర్లక్ష్యంగానూ బాధ్యతారహితంగానూ ప్రవర్తిస్తున్నారు. బ్యాంకు బ్యాలెన్సు వందల్లోకి చేరుకుంది. ఆఖరి అబ్బాయి శంకరానికి ఉద్యోగం రాలేదు. అత్తయ్య గారిని బెంగ కుంగదీస్తోంది. శంకరం పిల్లలకి ట్యూషన్లు చెప్పి 150 సంపాదిస్తున్నాడు. అత్తగారి పెన్షన్ 100. ఆ డబ్బు ఏమాత్రం సరిపోతుంది? పిల్లల్ని కంటాం, వాత్సల్యం కొద్దీ పెంచి పెద్ద చేసి ప్రయోజకుల్ని చేస్తాం. ఆఖరి దశలో ఆదుకుంటారని ఆశించడం ఒట్టి అవివేకమే అయితుందోయ్. తన ఆవేదనను వ్యక్తం చేసింది అత్తయ్యగారు అనేకసార్లు. పెద్దబ్బాయి భాస్కరం కనీసం ఏడాదికొకసారైనా అత్తవారింటికి అనకాపల్లి వెళ్తాడు పెళ్ళాం పిల్లలతో. దారిలో వైజాగ్లో దిగి తల్లిని చెల్లెల్ని మాత్రం చూడడు. తిరుగు ప్రయాణంలో మాత్రం వెళ్తాడు. అతి కష్టం మీద ఒక పూట ఉంటాడు. రైల్లో బెర్తుల రిజర్వేషన్ కోసం దిగుతాడు అంటుంది సుజాత. మరొక పూట ఉండమంటే సెలవు లేదంటాడు. ఉన్న ఆ ఒక్క పూటలోనూ కోడలు తమ గొప్పల్ని అంతస్తుల్ని వర్ణించుకుంటుందే తప్ప అత్తగారు, ఆడపడుచులు, మరిది ఎలా కాలక్షేపం చేస్తారన్న విషయం అస్సలు పట్టించుకోదు. పిల్లల కాన్వెంట్ చదువుల గురించి, తమ ఇంట్లో ఉన్న టీవీ, ఫ్రిడ్జ్, లాంబెట్రాల గురించి మాట్లాడుతుంది. అలా ఆ పూట గడిచిపోతుంది. కనీసం భాస్కరమైనా వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకోడు. తర్వాత రైలెక్కేస్తారు. ఇక రెండో అబ్బాయి కృష్ణ అన్నయ్య చదివిన బడిలోనే చదివాడు. రైల్వేలో ఉద్యోగం కాబట్టి పాసులుంటాయి. తరచుగా అంటే సంవత్సరానికి 3 సార్లైనా అత్తగారింటికి కుటుంబ సహితంగా అమలాపురం వెళ్తాడు తిన్నగా. అలాగే తిరుగు ప్రయాణం కూడా డైరెక్టుగా ఖరగ్పూర్ పోతారు. వాల్తేరు స్టేషన్లో 45 నిమిషాలు బండి ఆగినప్పుడైనా తల్లి గుర్తుకు రానందుకు ఆశ్చర్యపోతుంది సుజాత. ఏ మూడో ట్రిప్పులోనో నాలుగో ట్రిప్పులోనో తల్లి దగ్గరికి వెళ్తాడు. అది కూడా తిరుగు ప్రయాణంలో. తన పుట్టింటి వారి హోదా గురించి, తాను చేయించుకున్న నగల గురించి, పాసుల మీద తాము తిరిగిన ప్రదేశాల గురించి, యాత్రల గురించి ఏకరువు పెడుతుంది రెండో కోడలు. మేనత్తే కదా అని మాట వరుసకి అంటుంది ఊరించినట్టుగా. వచ్చే డిసెంబర్లో కన్యాకుమారికి వెళుతున్నాం, అప్పుడు మీరు కూడా తప్పకుండా రావాలత్తయ్యా అని. అలాగే అంటుందామె. ఎన్నో డిసెంబర్లు వస్తున్నాయి పోతున్నాయి. తమ ఇబ్బందుల్ని కష్టాల్ని కొడుకులతో చెప్పుకోవాలని వారు రాకముందు ఎన్నోసార్లు అనుకుంటుంది తల్లి. తీరా వాళ్ళు వచ్చాక మాట్లాడ్డానికే వీలు చిక్కదు. చిక్కినా మాట్లాడలేదు. ఎప్పుడైనా సుజాత కలవడం తటస్థపడితే గట్టిగా కడిగి వదిలి వెళ్తుంది. అందుకే పెద్ద చెల్లి అంటే వాళ్ళకి కోపం. తల్లిని చూడ్డానికే వెళ్ళని వాళ్ళు చెల్లెలింటికి వస్తారా? అందుకే మా ఇంటికెప్పుడూ రారు.
ఇక నా సంగతి, రాజమండ్రి కాలేజీలో లెక్చరర్ని. బరువు బాధ్యతలేవీ లేవు. అన్నదమ్ముల ముగ్గురం ఉద్యోగాలు చేసుకుంటున్నాం. ఎవరి బ్రతుకు వారు బ్రతుకుతున్నాం. ఇద్దరు చెల్లెళ్ళకి వివాహాలయ్యాయి. నాకిద్దరే పిల్లలు. ఎంత విలాసంగా ఖర్చు చేసినా కొంత మిగులుతుంది. వారికి సహాయం చేద్దామన్నా అత్తయ్య గారు అంగీకరించదు. ఒకసారి సుజాత ఇద్దరు చెల్లెలకి తల్లికి చీరలు కొని తీసుకువెళ్ళింది. ఆడపిల్లవి, నీకు పెట్టేది పోయి నీ దగ్గర తీసుకుంటామా? తిరిగి పంపితే నీ మొగుడు బాధపడతాడు, ఇలా ఎప్పుడూ తేకు అని కూతుర్ని మందలించింది. సుజాతని పిల్లల్ని వాళ్ళింటికి పంపడాలు ఉండదు. పుట్టింటి మీద మమకారం కొద్దీ సంవత్సరానికొకసారైనా వెళ్తానంటుంది సుజాత. పుట్టింటి వారు చారు అన్నం పెట్టినా పంచభక్ష పరమాన్నంతో సమానమండి. ఆడపుట్టుక పుడితే మీకు తెలిసి ఉండేది అని సుజాత బతిమాలుతుంటే కాదనలేను. అది నా బలహీనత. పోయిన దీపావళికి ముందు ఇంటర్వ్యూకి బెజవాడకు వెళ్లి తిరుగు ప్రయాణంలో రాజమండ్రిలో దిగాడు శంకరం. అప్పటికి దీపావళి వారం రోజులుంది. పండక్కి విశాఖపట్నం రమ్మని మమ్ముల్ని ఆహ్వానించాడు. ప్రత్యేకంగా పండక్కి వెళ్లడం ఇష్టం లేదు నాకు. మాకు పెళ్ళై 10 ఏళ్లయింది. ఇంకా పండగలకి అత్తగారింటికెళ్లడం ఇష్టం లేదోయ్ మనసులో మాట చెప్పా. అమ్మ మరీ మరీ చెప్పిందటండి, మిమ్మల్ని చూసి చాలా కాలమైందట. అమ్మకు వయస్సు మళ్ళింది. వచ్చే ఏడాది ఎలా ఉంటుందో. మీరు కూడా రాక తప్పదు పట్టుబట్టింది సుజాత. మౌనం వహించాను ఆ క్షణంలో. శంకరం మా పెద్దబ్బాయిని తీసుకుని ఇన్నీసుపేట వెళ్ళాడు తన స్నేహితుడింటికి. అప్పుడు సుజాతకి నచ్చచెప్పడానికి ప్రయత్నించా. మనం పండక్కి వెళ్ళామనుకో, కూతురు అల్లుడు వచ్చారని భారీ ఎత్తున పండగ చేస్తారు. ఆ తర్వాత అవస్థలు పడతారు. మనకు కూడా రాను పోను ఖర్చులు. ఎవరూ తిన్నది కాదు. మధ్యలో అందుకొని విసుక్కుంది సుజాత. మీరొట్టి డబ్బు మనుషులండి, పైసాతో సహా లెక్క వేస్తారు. ఏదైనా పని చేయబోయే ముందు ఎంత ధనం వ్యయమవుతుంది, ఎంత టైం వేస్ట్ అవుతుంది, ఎవరికెవరికి నష్టము ఇబ్బందులు కలుగుతాయి, ఇవన్నీ ఆలోచించాలి. వాళ్ళు అప్పు చేయాల్సిన అవసరం ఉండదులేండి. పెద్దన్నయ్య దీపావళికి బిలాయి నుండి వస్తున్నానని రాశాట. వచ్చేటప్పుడు అందరికీ బట్టలు తెస్తానని కూడా రాశాట. శంకరానికి ఏదో కంపెనీలో చిన్న ఉద్యోగం దొరికిందిట. 600 ఇస్తారట. మా పెద్ద మేనకోడల్ని పెద్ద మనిషి అయ్యాక అసలు చూడనే లేదండి ప్రాధేయపడింది. సరే అనక తప్పలేదు. తమ్ముడితో పిల్లల్ని తీసుకుని వెళ్ళింది సుజాత. పండగ ముందు రాత్రి నేను కూడా వెళ్ళా.
అనుకున్నట్టుగా భాస్కరం పండక్కి రాలేదు. ఏదో అవాంతరం వచ్చిందని లెటర్ రాశాడు. పండక్కి మాకందరికీ బట్టలు కొన్నాడు శంకరం. శంకరం నాకు బట్టలందిస్తుంటే ఓ మాట విసిరింది నా ఆఖరి మరదలు లక్ష్మి. బావగారు మరీ వంటెత్తు మనుషులు. ఆ మాటలలో ఎంతో అర్థం స్ఫురించింది. అయితే ఆమె నవ్వుతూ అనడంతో ఈజీగా తీసుకోవాల్సి వచ్చింది. నా ముఖ కవలికలు గమనించిన అత్తయ్య గారు తేలికగా విడమర్చి చెప్పింది. చూశావా బాబు, నీ చిన్న మరదలు ఎంత గడుసుదో. కాలేజీలో చదువుతుంది కదూ, తోటల్లుణ్ణి తేకుండా ఒక్కడివే తీసుకుంటున్నావని అంటుంది. అది దాని ఉద్దేశం. ఆ ప్రయత్నంలోనే ఉన్నానండి. ఈ మధ్య ఓ సంబంధం చూశాం చెప్పబోయా. అవును బాబు, సుజాత చెప్పింది. అల్లుడు అబ్బాయితో సమానం అన్నమాట రుజువు చేస్తున్నావు. మంచి రోజు చూసి పెళ్లి చూపులకు తీసుకునిరా అంది. వాళ్ళిదివరిలో 4-5 సంబంధాలు చూశారండి. ఒక్కటీ నచ్చలేదట. అనవసరంగా తిరగడమవుతుందనే అభిప్రాయంతో ఉన్నారు. అందుకని తర్వాత సుజాత అందుకుంది. అవునమ్మా, అందుకే సుగుణని మాతో తీసుకువెడతాం. అక్కడే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాం. వద్దు బాబు, పెళ్లి కావలసిన పిల్లని అలా ఊరూరు తిప్పకూడదు అసమ్మతిని తెలియజేసింది అత్తగారు. తల్లి విధించిన ఆంక్షకు తల్లడిల్లింది సుగుణ. ఆమె మొహంలో వ్యక్తమైన భావాల్ని బాగా చదవగలిగా. లక్ష్మీ, శంకరం కూడా తల్లిని చికాగ్గా చూశారు. సుజాత సంగతి సరే సరి. నేనే నచ్చ చెప్పాలనుకున్నా. ఇప్పుడది మామూలే అయిందండి. మగపెళ్లివారి అభిష్టానుసారం ఆడపెళ్లివారు నడుచుకోక తప్పదు. పాత పద్ధతుల్ని పట్టుకుని వేలాడితే పనులు కావు. ఆడపిల్లవారింటికి మగపెళ్లివారు రావటం ఆచారం బాబు. అలా వచ్చినప్పుడు ఆడపెళ్లివారి హోదాని అంతస్తుని అంచనా వేసుకుంటారు. అది ఆచారంలోని ఆంతర్యం. ఆ సంప్రదాయాన్ని పాటించాలి. తల్లి మొండి పట్టుదలకి ఆవేశపడింది సుజాత. పోనీ దాన్ని నా ఇంటికి తీసుకువెళ్లాలనుకుంటున్నా. ఓ వారం రోజులుంచుకుని తిరిగి పంపిస్తా. తీసుకెళ్లమంటావా? ఆగ్రహాన్ని అణుచుకుంటూ అడిగింది సుజాత. అనంగీకారాన్ని వ్యక్తం చేస్తూ మౌనం వహించింది తల్లి. మర్నాడుదయమే మా తిరుగు ప్రయాణం. ఆ రాత్రి భోజనం చేసి వీధి వరండాలో వాలు కుర్చీలో కూర్చున్నా. నేను ఏకాంతంగా ఉండడం చూసి నా వెనుకనే గుమ్మంలో నిలబడి అంది సుగుణ. బావగారు, నేను ఎప్పుడూ రాజమండ్రి చూడలేదు. అక్క రమ్మంటోంది. తన సంసిద్ధతను తెలియజేసింది. వెనక్కి తిరిగి ఆమె మొహంలోకి చూశా. లైటు వెలుగులో స్పష్టంగా కనిపించింది. 10 సంవత్సరాల క్రితం నా పెళ్లినాటికి ఆమె వయస్సు 16 సంవత్సరాలు. అదే వయసులో ఉన్న మా చెల్లెలికి 3 పిల్లలు. ఆమె సిగ్గుతో తల వంచుకుంది. ఆమె కళ్లల్లో అందరిలా తను పెళ్లికూతురు కావాలన్న కోరిక, ఒకరికిల్లాలై తన ఇంటిని దిద్దుకోవాలన్న తపన.
కన్నెచెర విడిపించమన్న అభ్యర్థన ప్రార్థన కనిపించింది. వెనక నుండే వస్తూ అంది సుజాత. అమ్మ మాటకేం, దీన్ని మనతో తీసుకెళదాం తన నిర్ణయాన్ని తెలియజేసింది. ఎలాగైతేనేం సుగుణని మాతో రాజమండ్రికి తీసుకొచ్చింది. పెళ్లి చూపులు ఏర్పాటు చేయమన్నారు. పిల్ల నచ్చింది, చేసుకుంటాం. పెళ్లికొడుకు అన్నయ్య నా కొలీగ్, బాగా సన్నిహితుడు. అతి కష్టం మీద చొరవ తీసుకొని 6,000 కట్నానికి అంగీకరింపచేశాను. ఇక తర్వాత చేయవలసింది నా మీద పడింది. భాస్కరాన్ని కృష్ణని ఒకేసారి రప్పించటం బహు కష్టమైంది. అంతా కూర్చొని పెళ్లికి ఎంత ఖర్చవుతుందో లెక్కలు వేశాం. 10,000కు తేలింది. ఆ ఖర్చుని ఇద్దరన్నదమ్ముల్ని పంచుకోమంది అత్తయ్యగారు. కొడుకులిద్దరూ తెల్లముఖం వేశారు. ఈ గడ్డు రోజుల్లో సంసారం గడవటమే కష్టంగా ఉంది. మా దగ్గరంత డబ్బు లేదు అన్నారిద్దరూ ఏకకంఠంతో. వారలా అంటారని నాకు తెలుసు. వేరే మార్గంలో ఆలోచించి ఉంచా. సుజాతకి చెప్పాను కూడా. ఆమె తల్లికి చెప్పింది కాబోలు. మన ఇంటి పక్కనున్న 200 గజాల స్థలం అమ్మేద్దాం. ఎలా లేదన్నా 20,000 వస్తాయి. లక్ష్మీ పెళ్లికి కూడా డబ్బు కావాలి కదా అంది తల్లి. అన్నదమ్ములిద్దరూ అసమ్మతిని తెలియజేశారు. ఏకగ్రీవంగా ఆ ప్రతిపాదనను తోసిపుచ్చారు. వద్దమ్మా, నాన్నగారు రెక్కలు ముక్కలు చేసుకుని కొన్న జాగా, అందులో ఇల్లు కట్టాలనుకుంటున్నాం అన్నాడు పెద్ద కొడుకు భాస్కరం. అంత కట్నం ఇచ్చుకోలేం. ఇద్దరు పిల్లలకు పెళ్లిళ్లు చెయ్యాలి. మరో సంబంధం చూసుకుందాం ద్వితీయ పుత్రుని ప్రతిపాదన. అన్నయ్యల మాటలు సుజాతకు చిర్రెత్తించాయి. మరెలా అవుతాయిరా చెల్లెళ్ల పెళ్లిళ్ళు? మీ పెళ్లాలు పిల్లలు మీ గొడవే కాని తల్లి చెల్లెళ్ళు తమ్ముడు ఎలా బతుకుతున్నారని ఎప్పుడైనా ఆలోచించారా? వేలకు వేలు జీతాలు తెచ్చుకుంటున్నారు. ఇద్దరు ముగ్గురు పిల్లలు, మీకే ఇబ్బందులుంటే ముష్టి 300లతో ఈ నలుగురు ఎలా బతుకుతారనుకుంటున్నారా? మనల్ని కన్నవారిని నమ్ముకున్నవారిని ఆదుకోవాలన్న జ్ఞానం మీకుందా? ఉత్తరాలు రాయగా రాయగా ఏ 3 నెలలకో ఓ 100 50 పారేస్తారు ముష్టి వేసినట్టుగా. 25 ఏళ్లు దాటాయి, చెల్లికి పెళ్లి చేయాలన్న జ్ఞానం మీకుందా? అసలు వీళ్ళు మీకు జ్ఞాపకానికి వస్తారా? 10 రూపాయలు పెట్టి జాకెట్ గుడ్డ కూడా కొనని మీరు 10,000 పెట్టి పెళ్లి చేస్తారని అనుకోవడం వట్టి అవివేకంరా. ఉద్రేకంతో ఊగిపోయింది సుజాత. అక్కా భయంతో వారించబోయింది ఆఖరి చెల్లి లక్ష్మి. సుజాతకి ఆవేశం ఏమాత్రం తగ్గలేదు. అవును లక్ష్మి, నీ అక్కకే దిక్కులేదు, నీ సంగతెవరు పట్టించుకుంటారు? నా మాట విని ఓ బుద్ధిమంతుని చూసుకుని వాడితో లేచిపో. అమ్మలక్కలు చుట్టాలు 4 రోజులు గుసగుసలాడుకుంటారు. అయినా పర్వాలేదు, నీ బతుకు నువ్వు చూసుకో. నీ అక్కకిది చేతకాదు. తానేమి మాట్లాడుతున్నది తెలుసుకోలేని స్థితికి చేరుకుంది సుజాత. ఆ అన్నదమ్ములిద్దరూ పెదవి కదపకపోవటం నాకు ఆశ్చర్యం వేసింది. సుగుణ కళ్ళు చెమర్చాయి. అత్తయ్యగారు కొంగుతో కళ్ళు తుడుచుకుంది. అన్నదమ్ముల మనస్సు కరగలేదు. సుగుణకి ఆ సంబంధమూ తప్పిపోయింది.
నే వెళ్లేసరికి శంకరం ఇంట్లో లేడు. సుగుణ మంచానికి అతుక్కుపోయి ఉంది. చెల్లెలి నోట్లో టాబ్లెట్లు వేస్తోంది సుజాత. వెళ్ళి మంచానికి దగ్గరగా నిలబడ్డా. నన్ను చూసి పేలవంగా నవ్వుమొహం పెట్టింది సుగుణ. శక్తిని కూడా తీసుకుని రెండు చేతులు జోడించి నమస్కారం చేసింది. నే పోతున్నా అన్నట్లు సైగ చేసింది. కన్నీరు చెంపల ద్వారా కిందికి ప్రవహిస్తోంది. నా హృదయం ద్రవించింది. కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమె నుదురు మీద చేయివేసి లాలనగా చూస్తూ, లేదు సుగుణ, బతుకుతావు, అధైర్యపడకు. నాలో ధైర్యం పూర్తిగా సడలిపోయినా ఆమెకు ధైర్యం చెప్పా. 104 జ్వరం మరి తగ్గలేదు అంది సుజాత కన్నీరు తుడుచుకుంటూ. అంతలో గదిలోకి వస్తూ చెప్పింది అత్తయ్యగారు. వెంకట్రావు డాక్టర్ గారు రోజూ 2 పూటలా చూస్తున్నారు బాబు. గుణం కనపడటం లేదు. 2 రోజుల నుంచి చెరుపు మరుపుగా ఉంటుంది. అన్నయ్యలకి నీకు టెలిగ్రాములు పంపాడు శంకరం. కేజీ హాస్పిటల్లో జాయిన్ చేసి ఉండాల్సింది అన్నా. అంతలో డాక్టర్ వెంకట్రావు గారిని తీసుకుని వచ్చాడు శంకరం. సుగుణను పరీక్షించి ఇంజెక్షన్ చేశాడు. కొన్ని క్యాప్సూల్స్ ఇచ్చి పూటకు 2 చొప్పున వేయమని చెప్పారు. ఆయన వెళ్తుంటే వెనకనే వెళ్లి వీధిలో అడిగాం. డాక్టర్, క్షమించాలి, మీ మీద నమ్మకం లేక కాదు, మరోలా అనుకోకండి. పేషెంట్ని కేజీహెచ్కి తీసుకెళ్లాలనుకుంటున్నా. మీ ఇష్టం అంటూ రిక్షా ఎక్కారు డాక్టర్ గారు. సుగుణని వెంటనే పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లాం టాక్సీలో. వెంటనే అడ్మిట్ చేసుకున్నారు. 3 రోజులు గడిచాయి. రోగి పరిస్థితి మరింత క్షీణించసాగింది. డాక్టరు శక్తివంచన లేకుండా ఆమెను బ్రతికించడానికి ప్రయత్నిస్తున్నారు. ఫలితం కనిపించలేదు. సుగుణకి మాట పడిపోయింది. ఆమె ముక్కుకు పెట్టిన ఆక్సిజన్ ట్యూబ్లను సరిచేస్తూ సుజాత అంది భయంగా, అన్నయ్యలు ఇంకా రాలేదు. ఎందుకక్కా, వచ్చి మాత్రం ఏం చేయగలరు? శంకరం మాటల్లో కోపం, విసుగు. నాకు అలాగే అనిపించింది. ఇంతలో ఒక సిస్టర్ వచ్చి నన్ను పిలిచింది. మాస్టారు, మిమ్మల్ని చీఫ్ రమ్మంటున్నారు. సిస్టర్ రూంలో ఉన్నారు చీఫ్. వెళ్ళి నమస్కరించి ఎదురుగా నిలబడ్డా. కూర్చోండి అన్నారు, ఏదో పేషెంట్ ఈసీజీ పరీక్షిస్తూ. నేను కూర్చోలేదు. ఏమి చెబుతారో అన్న భయం. ఆ పేషెంట్ మీకేమవుతారు అడిగాడు. చెప్పాను. అతను ఆమె తమ్ముడా? అవునన్నట్లు తలూపాను. ఆయన ఒక క్షణం మాట్లాడలేదు. నేనే మాట్లాడా. ఇద్దరు అన్నయ్యలు కూడా దూరంగా ఉద్యోగాలు చేస్తున్నారు. టెలిగ్రామ్స్ పంపాం, వస్తారు. ఆయన కళ్ల నిండా సానుభూతి కనిపిస్తోంది. I'm sorry mister, ఆమె పరిస్థితి బాగులేదు.
చాలా ఆలస్యంగా తీసుకొచ్చారు. ఇంటికి తీసుకెళ్లడం మంచిదని నా అభిప్రాయం. తర్వాత ఇబ్బంది పడతారు అన్నాడు. తర్వాత అంటే అర్థమైంది. నాలోని నవనాడులు కుంగిపోయాయి. పక్కనే ఉన్న బల్ల మీద చతికిలిబడ్డా. అపస్మారక స్థితి దాదాపు అలుముకుంది. అలా ఎంతసేపు కూర్చున్నానో తెలియదు. శంకరం వెన్నుతట్టి లేపి చెప్పాడు, బావగారు, అన్నయ్యలు వదినలు వచ్చారు అని. లేచి నిలబడ్డా. డాక్టర్గారు అక్కడ లేరు. బెడ్ చుట్టూ అన్నయ్యలు, నర్సు నిలబడి సుగుణని పరీక్షగా చూస్తూ, డాక్టర్గారు ఏమన్నారు? దుఃఖాన్ని దిగమింగుకుంటూ అడిగింది సుజాత. జవాబు చెప్పలేక మౌనం వహించా. భాస్కరాన్ని, కృష్ణని వరండాలకు తీసుకెళ్లా. శంకరం కూడా వచ్చాడు. డాక్టర్గారు చెప్పింది చెప్పా. నో, అలా జరగటానికి వీల్లేదు, డాక్టర్ గారితో మాట్లాడతాం అన్నారు ఉద్వేగంగా. తర్వాత చీఫ్ ఉండే రూమ్ వైపు నడిచారు. నేను కూడా వెనకనే వెళ్ళా. మా చెల్లి తప్పకుండా బతకాలి డాక్టర్ అన్నాడు కృష్ణ. ఎంత ఖర్చైనా భరిస్తాం చెప్పాడు భాస్కరం. పరీక్షిస్తున్న ఎక్స్రేని పక్కకు పెట్టి ఆ ఇద్దరిని పరీక్షగా చూశాడు డాక్టర్ గారు. పక్కనే ఉన్న నన్ను చూసి వారెవరైనది అర్థం చేసుకున్నారు. డాక్టర్ గారి చూపుల్లో చికాకు, సానుభూతి, నిస్సహాయత. I'm sorry, మీ బావగారితో చెప్పాను, అలా చేయటం మంచిదేమో అనిపిస్తుంది అన్నారు అతి సౌమ్యంగా. లేదు డాక్టర్, ఆమెను బతికించాలి, ఖర్చుకు వెనకాడం, ఎంతైనా భరిస్తాం ప్రాధేయపడ్డారిద్దరు. అతి శాంతంగా చెప్పారు డాక్టర్ గారు. రోగి ప్రాణాన్ని డబ్బు కాపాడలేదు, మందులు మాత్రమే అపాయం నుండి రక్షిస్తాయి. అదైనా సరైన సమయంలో అయితేనే. చెల్లెల మీదున్న ప్రేమ కొద్దీ వేలు లక్షలు ఖర్చు పెట్టడానికి మీరు సిద్ధపడి ఉండొచ్చు, కానీ చాలా ఆలస్యమైంది. 4 రోజులు ముందు తీసుకుని వచ్చుంటే పరిస్థితి ఇలా ఉండేది కాదు. రోగి ప్రాణాలు పోయేంత వరకు, అంటే ఆఖరి క్షణం వరకు మా ప్రయత్నాలు మేము చేస్తాం. అది మా విధి, కర్తవ్యం కూడా. తర్వాత మీ అదృష్టం. నాకు తోచింది చెప్పా, తర్వాత మీ ఇష్టం. అన్నదమ్ములు ముగ్గురు నిశ్చేష్టులయ్యారు. డాక్టర్ గారు ఎక్స్రేతో బయటికి వెళుతుంటే వెనకనే వెళ్ళి డాక్టర్ అన్నా. ఆయన వెనక్కి తిరిగి చూసి, మీరు పేషెంట్ బావగారు కదూ అని అడిగారు. తలూపాను. నా అంచనా ప్రకారం ఆ పేషెంటు 4-5 గంటల కన్నా ఎక్కువ కాలం బ్రతకదు. అంటే తీసుకుపోమ్మని బలవంతం చేస్తున్నారని మాత్రం భావించకండి ప్లీజ్. వారు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్టు కనిపిస్తున్నారు. తర్వాత అయ్యే ఖర్చుని దృష్టిలో ఉంచుకుని మాత్రమే ఆ సలహా ఇచ్చాను. మళ్ళీ మరొక పావుగంటలో వచ్చి చూస్తా. పేషెంట్ని వదిలి ఎక్కడికి వెళ్ళకండి. అడుగులు పడలేదు. టక్కున ఆగిపోయా. సుగుణని వెంటనే టాక్సీలో ఇంటికి తీసుకెళ్లాం. డాక్టర్ గారు చెప్పినట్టే జరిగింది. ఇంటికి తీసుకెళ్లిన ఒక గంటకి సుగుణ ప్రాణం అనంతవాయువుల్లో కలిసిపోయింది.
చెల్లెల్ని కాటికి సాగనంపటానికి ఘనంగా ఏర్పాటు చేశారు అన్నదమ్ములిద్దరూ. 600 పెట్టి పట్టుచీర కొన్నారు. కూతుర్ని కాటికి తీసుకెళ్తుంటే బోరున ఏడ్చింది తల్లి. ఆమె వెనుక ఆడపిల్లలు, కోడళ్ళు, ముగ్గురన్నదమ్ములు, నేను. శ్మశానం నుండి ఇల్లు చేరుకున్నాం. గుమ్మంలో ఉన్న తల్లి అడిగింది, చెల్లెల్ని అత్తవారింటికి పంపారా? ఏ లోటు చేయలేదు కదా? పిల్లలు ముగ్గురు మౌనంగా తలలు వాల్చారు. ఆమె నా వైపు తిరిగింది. బాబూ, దగ్గరుండి మరదల్ని అత్తవారింటికి దిగబెట్టావు కదూ? నాకు తెలుసు, ఏ లోటు జరగనీయవు. ఆమెకు మతిభ్రమణం కలిగిందేమోనని అనుమానం వచ్చింది. ఆ మాతృహృదయాన్ని ఎలా ఊరడించటం? ఆ కడుపు మంటని ఎలా చల్లార్చటం? ఎవరికి చేతనవుతుంది? సమాధానం చెప్పలేక వీధి అరుగుమీదే చతికిలబడ్డా. ఇది కల్పన కాదు, జరిగిన కథ. కథ కాని కథ, జరగకూడని కథ, కాని జరుగుతున్న కథ.